పల్నాడు జిల్లా పర్యటనలో భాగంగా వినుకొండ నియోజకవర్గంలోని పర్యటించిన పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికాగర్గ్ వినుకొండ బస్టాండ్ సెంటర్లో నిర్వహించిన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడుతూ రాజకీయ గొడవల్లో పాల్గొని మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ప్రజలకు తెలిపారు. పల్నాడు ప్రాంతం ప్రశాంతంగా మారుపేరున ఉన్నటువంటి పల్నాడు ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో హింసాత్మక ఘటన జరగటం ఎంతో బాధాకరమని, ఇటువంటి పరిస్థితుల్లో ఎస్పీగా నేను జిల్లాకి రావటం జరిగినదని, జిల్లాలో ఎటువంటి సంఘటనలు హింసాత్మక ఘటనలు జరగకుండా చేపట్టవలసిన చర్యల గురించి స్థానిక పోలీసు వారికి సూచించారు. సమాజంలో ఎవరైనా సరే హింసాత్మక ఘటనలు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, కేసులు నమోదు చేసి జైలుకు పంపిస్తామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
పల్నాడు డిస్ట్రిక్ట్లో ఒక చిన్న గొడవ కూడా అయితే కేసు ఉంటుంది అండ్ జైలుకి పోతారు, అంతే. ఆ పరిస్థితి ఇప్పుడు వచ్చింది. సో ఇప్పుడు ఆలోచించండి, మీకు ఏం కావాలి? ఇట్లా ఉండాలా? వేరే వాళ్ళ కోసం మీ జీవితం నాశనం చేయాలా? ఏం కావాలి మీకు? ఇక్కడ చాలామంది పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఊరు నుంచి వచ్చి కూడా ఉంటారు. మీరు వెళ్ళి మీ ఏరియాలో, మీ ఫ్యామిలీలో, మీ ఊరిలో ఇది దీని గురించి మీరు కూడా చెప్పాలి. అన్నెసెసరీగా జీవనం నాశనం ఎవరిది ఉండకూడదు. ఎవరు మారుకుంటే మీరు వాళ్ళకి గైడెన్స్ ఇవ్వాలి. ఎట్లా మనం మన బిహేవియర్ మార్చుకోవాలి, రౌడీ అవ్వాలా ఆర్ మంచి సిటిజన్ అవ్వాలా, ఇది అందరూ ఒకసారి ఆలోచించాలి. దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ నుంచి మనం మీ అందరికీ తెలుసు that section 144 already ప్లేస్లో ఉంది, మన దగ్గర కర్ఫ్యూ లాగా ఉంది. బట్ మనం ఇప్పుడు ప్రజల కోసం ఇంత పెద్దగా ఇంప్లిమెంట్ చేయలేదు, because దానివల్ల చాలా మంది షాప్ కీపర్స్, చిన్న చిన్న షాప్ వాళ్ళు, ఫ్రూట్ సెల్లర్స్, ఇట్లాంటి వాళ్ళకి చాలా నాశనం జరుగుతుంది. కాబట్టి మనం కొంచెం రిలాక్స్ అయ్యాము. బట్ ఫస్ట్ నుంచి మనం మళ్ళీ గట్టిగా ఇంప్లిమెంట్ చేస్తాము. ఎవరు బయటే ఉండడానికి అన్నెసెసరీ ఉండదు. ఫస్ట్కి ఎగ్జిట్ పోల్ వస్తుంది, మీ ఇంట్లో కూర్చుని చూడండి, బయట రావడం అవసరం లేదు. ఎవరు బయట వస్తే అండ్ కౌంటింగ్ డే కూడా మొత్తం ఖాళీ ఉండాలి, ఎక్కడ ఎవరు తిరగకూడదు. ఎవరు తిరిగితే వాళ్ళ మీద యాక్షన్ చేయడం జరుగుతుంది. మేము కేసెస్ కడతాను 144 వైలేషన్. సో నేను చాలా సీరియస్ ఉన్నాను. మన పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఇది ప్రెస్టీజ్గా తీసుకుంది. ఇప్పుడు ఇది మన పోలీస్ ప్రెస్టీజ్ విషయం అయింది. ఎవరు ఒక హోంగార్డ్, ఒక కానిస్టేబుల్ ఎవరు కూడా కాంప్రమైజ్ ఇప్పుడు చేయరు. మనమందరం ఒక టీమ్గా ఫామ్ అయ్యాము. మన పర్పస్ ఇప్పుడు ఏముంది కి మనం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి.